బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా దళిత సంఘాల ఐక్య వేదిక షామీర్పేట్ మండల నాయకుల వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, అలాగే గౌడ్ సాబ్ గారు కూడా విచ్చేసి నివాళులర్పించారు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా షామీర్పేట్ మండల కేంద్రంలో.
జాతి అత్యంత వైభవంగా జరుపుకుంటా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎంపీపీ లింగబాయి గారు, గౌరవ జెడ్పీటీసీ అనిత గారు, వైస్ ఎంపీపీ సుజాత గారు, గౌరవ ప్రజాప్రతినిధులు, మా పార్టీ నాయకులు విక్రమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజే జాయిన్ నాయకులు సుదర్శన్ గారు, మైసయ్య గారు, రమేష్ గారు, పెద్దలు నందారెడ్డి గారు, గూడూరు నరసింహారెడ్డి గారు, మా గిరి గారు, ఈ కమిటీ ఈ కమిటీ నాయకులైనటువంటి మల్లేశన్న, దళితరత్న ధనరాజు నాయక్ గారు, అందరికీ పేరు పేరున మురళి మురళి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం, శుభాకాంక్షలు. ఇవాళ ప్రపంచం మొత్తంలో ఏ నాయకుడికి లేని గుర్తింపు, గౌరవం పొందిన మహానాయకుడు ఇవాళ అంబేద్కర్. ఇంత చేత గౌరవించడం, గుర్తింపు పొందడమే కాకుండా ఏ ఊరికి ఆ ఊరు వారి విగ్రహాలు పెట్టుకొని వారి ఆశయాల అమలు కోసం, వారి ఆశయాలను ముందుకు తీసుకోవడం కోసం అనేక సంఘాలుగా అనేక సంవత్సరాలు ప్రయత్నం చేస్తాం. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని వైవిధ్యాలున్న ఈ దేశంలో ఇంత రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని అందించి డెబ్బై ఐదు వసంతాలు గడిచినప్పటికి కూడా చెక్కు చెదరని ప్రజాస్వామిక వ్యవస్థని ప్రపంచానికి చాటి చెప్పడానికి కారణభూతమైనటువంటి అంబేద్కర్ గారికి ఎన్నిసార్లు మనం జయజయలు పలికినా అది తక్కువనే. వారు డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటి మాట సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చేట్టుగా ఉండాలని చెప్పి ప్రవచించినటువంటి నాయకుడు. ఇవాళ స్వతంత్రం పొందిన తర్వాత అనతి కాలంలోనే కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని, అంతరాలు లేని ఒక మంచి సమాజం ఏర్పడాలని చెప్పి వారు కలగన్నారు. ఇవాళ కొంత సాధించినప్పటికి కూడా ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు కావచ్చు, వర్ధంతి సభలు కావచ్చు, మొక్కుబడిగా తంతులా కాకుండా మరొకసారి వారి ఆశయాలను, వారు అందించినటువంటి స్ఫూర్తిని మననం చేసుకుంటూ గుండెలో పెట్టుకుంటూ ప్రతి భారత జాతి బిడ్డ ఇవాళ దాన్ని ఆచరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. కొంతమంది సంకుచిత వ్యక్తులు ఏదో రాజ్యాంగాన్ని మారుస్తారు, మార్చి ఎప్పటికప్పుడు ఇప్పటికే రాజ్యాంగం అనేక సార్లు మారిన పరిస్థితులకు అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా కొన్నిసార్లు కొన్ని మార్పులు చేసినప్పటికీ కూడా గట్ల ఉంటే తప్ప ఏదో రాజ్యాంగాన్ని మొత్తం మారుతానంటే వారు ఎవరు లేరు. నాకు తెలిసి ఇవాళ అత్యధికంగా దేశ ప్రధానమంత్రులలో ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు అత్యధికంగా అంబేద్కర్ని ప్రేమించే బిడ్డగా మేము చూస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ అనేక సమస్యలు ఈ దళిత జాతి ఎదుర్కొంటుందో దాని మీద దృష్టి పెట్టాల్సిందే, సమస్య పరిష్కారం కావాల్సిందని చెప్పి వారు పదే పదే చెప్తా ఉన్న సందర్భంలో తప్పకుండా అంబేద్కర్ కలగన్న సమసమాజం కోసం మనం ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ శుభాకాంక్షలు.